Hi friends, welcome to our channel. Present మనం వచ్చేసి kondaveedu కోట దగ్గర ఉన్నాం. ఇప్పుడు నేను kondaveedu కోట అనేసరికి చాలా మందిని వీడియోని స్కిప్ చేయడానికి కానీ లేదంటే బ్యాక్ వెళ్ళిపోవడానికి కానీ ట్రై చేస్తుంటారు. కానీ ఈరోజు మనం kondaveedu కోటలో రెడ్డి రాజుల చరిత్ర గురించి తెలుసుకోబోతున్నాం. kondaveedu చరిత్ర గురించి తెలుసుకోబోతున్నాం. kondaveedu ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలంలోని kondaveedu గ్రామ పరిధిలో ఉన్న ఒక చారిత్రాత్మక ప్రదేశం, ఒక చారిత్రాత్మక కట్టడం, ఒక పర్యాటక ప్రదేశం. kondaveeduని రెడ్డి రాజులు రాజధానిగా చేసుకొని 1325 నుండి 1425 వరకు పరిపాలించారు. 14వ శతాబ్దంలో రెడ్డి రాజులు ఈ కోటను నిర్మించారు. ఇక కోట చరిత్ర తెలుసుకుందామా? ఇంకెందుకు ఆలస్యం, let's get into our channel. Friends, ఇప్పుడు మనం అయితే ఈ kondaveedu ghat road మీద ఉన్నాం. ఇప్పుడు నేను మీకు ఈ kondaveedu కొండ రెడ్డి రాజులు కథను, ఈ kondaveedu చరిత్ర గురించి అయితే చెప్తాను. ప్రోలయ వేమారెడ్డి రెడ్డి రాజుల్లో ప్రథముడు. ఇతను 1325లో అద్దంకిని రాజధానిగా చేసుకొని 1353 వరకు స్వతంత్ర రాజ్యాన్ని ఏర్పాటు చేసుకొని పరిపాలన సాగించాడు. తరువాత అతని కుమారుడైన అనపోతారెడ్డి, ఈయన ప్రోలయ వేమారెడ్డి కుమారుడు అనమాట. ఈ అనపోతారెడ్డి 1353 నుండి 1364 వరకు అయితే ఈ గిరిదుర్గాన్ని పరిపాలించాడు. మామూలుగా అయితే ఈయన వీళ్ళది రాజధాని అద్దంకి కదా. ఈ అనపోతారెడ్డి అద్దంకిలోనే రాజధానిగా ఉండి చేసుకుంటూ ఉండేవాడు. తర్వాత శత్రుమూకలు తరచూ తన రాజ్యంపై దాడులు జరుపుతూ ఉండడంతో అతను ఏం చేశాడంటే అద్దంకి నుంచి రాజధానిని ఈ kondaveeduకి తరలించి రాజధాని షిఫ్ట్ చేశాడు అనమాట. ఇప్పుడు రాజధాని వచ్చేసి అద్దంకి కాదు, ఇప్పుడు ఈ kondaveedu రెండో రాజధాని అనమాట. ఈ kondaveedu రాజధానిగా చేసుకొని పరిపాలన చాలా చక్కగా సాగించాడు అనమాట. ఇప్పుడు నెక్స్ట్ పాయింట్ వచ్చేసి అయితే ఈ kondaveedu ఈ ప్రాంతాన్ని, ఈ kondaveedu గిరిదుర్గాన్ని శత్రు దుర్భేద్యమైన గిరిదుర్గంగా మలిచిన ఘనత అనపోతారెడ్డికి మాత్రమే దక్కుతుంది. ఆ తరువాత అనపోతారెడ్డి తమ్ముడు అనవేమారెడ్డి 1364 నుండి 1386 వరకు రాజ్యాన్ని విస్తరించడానికి ట్రై చేశాడు అనమాట. ఈయన ఎలా అంటే ఇప్పుడు ఉభయ కృష్ణా, గోదావరి, విశాఖపట్నం జిల్లాలను జయించి రాజ్య విస్తరణ గావించాడు. తర్వాత ఈ తిరిగి పినతండ్రికి రాజ్యాన్ని ఇచ్చేస్తాడు అనమాట. తిరిగి పినతండ్రి అన వేమారెడ్డి కుమారుడు అనవేమారెడ్డి మరణానంతరం అనపోతారెడ్డి కుమారుడు కుమారగిరిరెడ్డి రాజ్యాన్ని 1386 నుండి 1402 వరకు పరిపాలించినట్టయితే మనకు చరిత్రలో తెలుస్తుంది అనమాట. తర్వాత ఈయన ఈ రాజ్యాన్ని ఏం చేశాడంటే ఒడిస్సా కటక్ నుంచి ఒడిస్సా కటక్ వరకు ఈ రాజ్యాన్ని అయితే విస్తరించేశాడు. ఆ తర్వాత అనవేమారెడ్డి కుమారుడు పెద్ద కోమటి వేమారెడ్డి రాజ్యాన్ని 1402 నుండి 1420 వరకు ఈయన రాజ్యాన్ని పరిపాలించినట్టయితే మనకి చరిత్రలో తెలుస్తుంది. ఇతని కాలంలో సాహిత్యానికి, కళలకు పెద్దపీట వేసి ఆదరించినట్టుగా తెలుస్తుంది. మీకు ఒక రకంగా చెప్పాలంటే ఇతను పరిపాలించిన కాలాన్ని స్వర్ణయుగం అని అంటారు. మనం చెప్పుకోవచ్చు కూడా, అంటారు కాదు, స్వర్ణయుగం అని మనం చెప్పుకోవచ్చు. శ్రీనాథ కవి ఈ పెద్ద కోమటి వేమారెడ్డి ఆస్థానంలో విద్యాధికారిగా పనిచేశారని కూడా మనకి తెలుస్తుంది. ఇప్పుడు ఇక ఆయన కాలం అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి 1420 నుండి 1424 వరకు రెడ్డి రాజుల్లో చివరి వాడైన రాచ వేమారెడ్డి ఈ కొండవీడు గిరిదుర్గాన్ని అయితే పరిపాలించాడు అనమాట. ఈ రాచ వేమారెడ్డి అసమర్థుడు కావటంతో ఈ కొండవీడు గిరిదుర్గాన్ని రెడ్డి రాజుల్లో ఇంకా అంతమైపోయింది. ఇంకా రెడ్డి రాజులు ఈ కొండవీటి గిరిదుర్గం లాస్ట్లో పరిపాలించింది రాచ వేమారెడ్డి రాజు గారు. ఇది ఎలా వాళ్ళ స్వాధీనంలోకి వెళ్ళిపోయిందంటే శ్రీకృష్ణదేవరాయలు విజయనగర సామ్రాజ్యం, మన తెలుగువాడి చెప్పుకోదగ్గ పేరు విజయనగర సామ్రాజ్యాధికారి శ్రీకృష్ణదేవరాయలు. అతని ఇక్కడికి వచ్చి సుమారుగా 3 నెలల పాటు యుద్ధం చేసి, సుమారుగా 3 నెలలు అనుకుంటా, సుమారుగా 3 నెలల పాటు యుద్ధం చేసి ఈ కోట మీద అప్పటికి, ఎందుకంటే ఇది రాజధాని అనమాట. ఇక్కడ ఉన్న గిరిదుర్గాలన్నిటికీ ఇది రాజధాని కావడంతో ఆయన ఏం చేశాడు, ఫస్ట్ వీళ్ళ సైనికులు వస్తారు కదా, వీళ్ళకి ఏంటంటే దీనికి చాలా టైం పడుతుంది, వీళ్ళు ఇంకా కోట గురించి పూర్తిగా తెలుసుకోలేకపోతారు. తర్వాత శ్రీకృష్ణదేవరాయలే స్వయంగా రంగంలోకి దిగి ఈ కోట మీద అంతా పట్టు సాధించి ఈ కోటనైతే ఓడించేశాడు. దాంతో రెడ్డి రాజుల పాలన అంతమైపోయింది. చూడండి, ఫస్ట్ మనం ప్రోలయ వేమారెడ్డి నుంచి రాచ వేమారెడ్డి రాజు వరకు మధ్యలో ఎంతో మంది పరిపాలించారు, ఎంతో మంది కూడా చాలా గొప్పగా పరిపాలించారు. కానీ ఈ రాచ వేమారెడ్డి దగ్గర ఎందుకు ఈ కోట గిరిదుర్గం అయితే అంతమైపోయిందంటే ఆయన చాలా అసమర్థుడు అనమాట. ఎంత పెద్ద వీరులైనా కానీ రెడ్డి రాజులు అంటే చెప్పుకోదగ్గ వీరులు. అంత పెద్ద వీరుల్లో కూడా ఎక్కడో చోట ఒక చిన్న మిస్టేక్ అయినా జరుగుద్ది, ఒక చిన్న అసమర్థుడైనా ఉంటాడు. దాంతో ఎంతో మహోన్నతమైన కొండవీటి గిరిదుర్గాన్ని రెడ్డి రాజులు అయితే కోల్పోయారు. ఇది ఈ కొండవీటి గిరిదుర్గానికి రెడ్డి రాజులకి ఉన్న అయితే చరిత్ర అన్నమాట. ఇలాంటి చరిత్ర మనం తెలుసుకోవడానికి మాకే చాలా టైం పడుతుంది. ఎందుకంటే వీళ్ళు ఏ కాలంలో పరిపాలించారు, ఇది ఎప్పటిది ఏందని చెప్పి చాలా గ్యాదర్ అయితే చేయడం జరుగుతుంది. మీరు దీనికి మాకు చిన్న హెల్ప్ చేయాలి. ఏంటంటే మేము ఇంత కష్టపడి దీని గురించి తెలుసుకొని ఇక్కడికి వచ్చి వీడియో చేస్తున్నందుకు మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. ఇందులో మేము ఏమన్నా చెప్పిన తప్పులు ఉంటే కింద కామెంట్లో తెలియజేయండి, అప్పుడే కదా మాకు తెలిసేది అది తప్ప ఒప్ప అనేది. ఇది ఈ కొండవీటి చరిత్ర కొన్న అయితే హిస్టరీ అనమాట. ఇంకో వీడియోతో ఈ నెక్స్ట్ కొండవీడు ఎపిసోడ్స్ చేద్దాం మనం. ఇప్పుడు నెక్స్ట్ కొండవీడు కోటల్లో ఉన్న బురుజులు, ప్రత్యేక ఆనవాళ్ళు చాలా ఉన్నాయి. 21 ఏమో పైన నిర్మించారని తెలుస్తుందంట. ఇంకా అందులో చాలా వాటికి శిథిలమైపోయినట్లు కూడా తెలుస్తుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో వాటి గురించి తెలుసుకుందాం.